నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. సత్యవేడులో ఘనంగా అయోధ్య రామాలయం ప్రాణప్రతిష్ఠ సందర్భంగా శ్రీరాముని శోభాయాత్ర. తిరుపతి జిల్లా సత్యవేడులో అయోధ్య రామాలయం ప్రాణప్రతిష్ఠ సందర్భంగా భారతీయ జనతా పార్టీ, విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఇరవై రెండవ తేదీన సత్యవేడులోని కాళహస్తి రోడ్లో ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి భజన, కోలాటాలతో పట్టణంలో శ్రీరాముని పటంతో శోభాయాత్ర నిర్వహించి పోలీస్ స్టేషన్ సమీపంలో ఉన్న వైదేహి కళ్యాణ మండపంలోని రామాలయం వద్ద అయోధ్య రామమందిర ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం చేయడం జరిగింది. శ్రీరాముల వారికి అభిషేకం, పూజా కార్యక్రమాలతో పాటు రామ భజన కీర్తనలు పాడి మధ్యాహ్నం అన్నప్రసాదం వితరణ చేశాము. ఇందులో తిరుపతి జిల్లా ఎస్పీ మోక్ష ప్రెసిడెంట్ మునికృష్ణయ్య, సత్యవేడు మండల బీజేపీ ప్రెసిడెంట్ ముని ప్రతాప్, బీజేపీ కుటుంబ సభ్యులు, విశ్వ హిందూ పరిషత్ వారు, ఎస్ఎస్ఎఫ్ వారు, సత్యవేడు సర్పంచ్ మంజుల రమేష్, సత్యవేడు మండల సచివాలయ కన్వీనర్ సోమశేఖర్ మరియు గ్రామ ప్రజలు, శ్రీరామ భక్తులు పాల్గొన్నారు.